అందరికీ నమస్కారం. Welcome to Icon Politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం,
సార్, చాలా రోజులైంది మీతో మాట్లాడి. ఎలా ఉన్నారు? ఎలా ఎంజాయ్ చేశారు
బాగున్నాను.
సార్? ధన్యవాదాలు సార్, మళ్ళీ మా దగ్గర జాయిన్ అయినందుకు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికి రాష్ట్రం ఒక పరిస్థితుల్లో ఉన్నింది, అంటే ఒక స్టేజ్లో ఉన్నింది. అంటే అప్పుడే గ్రో అవుతున్న రాష్ట్రం బాగా ఒక స్టేజ్లో ఉంది, ఒక మంచి స్టేజ్లో. ఇప్పుడు అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు డిస్ట్రక్షన్ మోడ్లో వెళ్ళిపోయి దారుణ పరిస్థితి పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు తీసుకున్నారు. మళ్ళీ అప్పటి పరిస్థితులు రావడానికి, అంటే ఆయన దిగిపోయిన అప్పటి నాటి పరిస్థితులు రావడానికి ఆర్థికంగా కావచ్చు, లేదంటే పాలసీల పరంగా కావచ్చు, మిగతా రాజకీయంగా అన్నీ మరి అలాంటి పరిస్థితి రావాలంటే ఎంత కాలం పడుతుంది, ఎంత టైం పడుతుంది, తర్వాత ఎంత డబ్బు వేస్ట్ అవుతుంది, అంటే ఎంత డబ్బు పడుతుంది, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఎలా ఉంటుంది అంటారు? దీని దీని మీద మీ విశ్లేషణ చెప్పండి సార్.
మీరు చెప్పింది అక్షర సత్యం శ్రీనివాస్. రెండు వేల పంతొమ్మిది నాటికి, అంటే వాస్తవంగా రెండు వేల పద్నాలుగులో విభజన జరిగిన రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, రాజధాని కూడా లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రం, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా దక్షిణాది రాష్ట్రాల్లో అట్టడుగు స్థాయిలో ఉన్న రాష్ట్రం, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్వానంగా ఉన్న రాష్ట్రం, కరెంటు కోతలతో సతమతమవుతున్న రాష్ట్రం. అటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, విభజన రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రభుత్వ పాలనా పగ్గాలు చేపట్టి ఒక రకంగా ప్రతి అడుగు కూడదీసుకొని వేయటమే. ఆర్థిక పరమైన అసమానతలు, విభజనలో ఆస్తుల పంపకంలోనేమో జనాభా ప్రాతిపదిక ప్రాతిపదిక మీద, ఆహా ఆస్తుల ప్రాతిప పంపకం దగ్గరకు వచ్చేటప్పటికి తెలంగాణ స్థానిక ప్రాతిపదిక మీద తెలంగాణ కేటాయించారు. అప్పులు పంపిణీ దగ్గరకు వచ్చేటప్పటికి జనాభా ప్రాతిపదిక మీద పంపిణీ చేశారు. ఇట్లా ఒక రకమైన అసమగ్ర విభజనతోటి కొనారిల్లుతున్న Andhra Pradesh పాలనా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు అనతి కాలంలోనే దేశంలో మిగిలిన రాష్ట్రాలు కూడా Andhra Pradesh ని గుర్తించి తీరాల్సిన పరిస్థితులు సృష్టించారు. మూడు సార్లు సిఐఏ కన్వెన్షన్స్ పెట్టడం ద్వారా, రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని రూప రూపకల్పన చేయటం ద్వారా ఒక రకంగా దేశంలో పెట్టుబడిదారులందరూ Andhra Pradesh వైపు చూడాల్సిన పరిస్థితులు కల్పించారు. ఈ మూడు సార్లు సిఐఏ కన్వెన్షన్స్తో లక్షలాది కోట్ల ఒప్పందాలు జరిగినాయి. అందులో లక్షలాది కోట్ల పరిశ్రమలు గ్రౌండింగ్ అయినాయి. ఐదు లక్షల మందికి పైగా ఉపాధి కల్పన కూడా జరిగిందనేది వాస్తవం. దేశంలోనే అతి పెద్ద పెద్ద ఎఫ్డిఐ కియాని Andhra Pradesh రాష్ట్రంలో గ్రౌండింగ్ చేయగలిగారు. అదే సందర్భంలో సంక్షేమం విషయంలో కూడా తాను పాలనా బాధ్యతలు చేపట్టే నాటికి రెండు వందల రూపాయలుగా ఉన్న వృద్ధాప్య వితంతు పింఛన్ని ఏక మొత్తంలో వెయ్యి రూపాయలు చేశారు. అదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ తిరిగి దాన్ని రెండు వేలు కూడా చేయడం జరిగింది. ఉద్యోగస్తులకి చరిత్రలో ఎప్పుడు ఏ ప్రభుత్వ హయాంలో జరగని విధంగా ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి లక్షలాది ఇళ్ల నిర్మాణం జరిగింది. దాదాపుగా ఇరవై ఐదు వేల కిలోమీటర్ల గ్రామీణ ప్రాంత సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది. గ్రామం టు మండలం, మండలం to revenue division, revenue division to జిల్లా, ఇట్లా కనెక్టింగ్ రోడ్లు కూడా అద్భుతంగా నిర్మాణం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా కరెంటు కోతలతో సతమతమవుతున్న రాష్ట్రాన్ని మిగులు కరెంటు స్థాయికి చేర్చారు. మిగులు కరెంటు స్థాయికి చేర్చడమే కాదు, ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచల. ఒక రకంగా హ్యాపీ ఇండెక్స్ ప్రాతిపదికగా పరిపాలన జరిగింది. అయినా సరే ప్రజల ఆలోచనలు, ప్ర ప్రజల అంటే అంచనాలు అందుకోవటంలో విఫలం చెందారా? కారణం ఏదైనా సరే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘోర ఓటమి చవిచూసిందనేది వాస్తవం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న ఏ ఇష్యూస్ ప్రాతిపదికగా కూడా చర్చ జరగల ప్రజల మధ్య. ఆ రోజు జరిగిన చర్చ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన కుల విద్వేషాలు, ప్రాంతీయ విద్వేషాల నేపథ్యంలో, అదే సందర్భంలో సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఎలివేషను, ఆనాడు యూనివర్సిటీల కాలేజీల చుట్టూ తిరిగి ఆయన ఆనాటి పాలకుల మీద పెంచి పోషించిన విద్వేషాల నేపథ్యంలో అన్ని అంశాలు తోడై జగన్మోహన్ రెడ్డి గారికి గెలుపు దక్కింది. మళ్ళీ తిరిగి ఐదు సంవత్సరాలు గడిచేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు అసలు సిసలు స్వరూపం ఏంటి, ఆయన సామర్థ్యం ఏంటి అనేది రియలైజ్ అయిన ప్రజలు మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకున్నది వాస్తవం. ఇక్కడ మీరు ప్రస్తావించినట్టుగానే రెండు వేల పంతొమ్మిది నాటికి దక్షిణాదిలో అట్టడుగు స్థాయిలో ఉన్న పర్ క్యాపిటల్ ఇన్కమ్, అంటే మిగిలిన రాష్ట్రాల సరసకు చేరకున్నా కూడా సార్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా పరిస్థితులు మెరుగవటం మొదలైనవి. ఉపాధి కల్పన పరంగా కూడా Andhra Pradesh ఒక అల్టిమేట్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినీగా తీర్చిదిద్దడంలో చంద్రబాబు నాయుడు గారు సఫలీకృతం అయ్యారు. సన్ రైజ్ స్టేట్ ఏపీ అని చెప్పని Andhra Pradesh కి ఒక బ్రాండింగ్ తీసుకురాగలిగారు. పెట్టుబడిదారులకి Amaravati అనేది ఒక అల్టిమేట్ డెస్టినీగా తీర్చిదిద్దగలిగారు. ఆ స్థితి నుంచి విధ్వంసకర నిర్ణయాలతోటి పెట్టుబడిదారుల్లో నమ్మకం కోల్పోయి Andhra Pradesh అనేది ఏ స్థాయిలో కూడా పరిగణలోకి తీసుకోవడానికి వీల్లేని రాష్ట్రంగా, ఎందుకంటే మన గతంలోనే లూలు ప్రకటించడం చూసాం, మా జీవితంలో Andhra Pradesh లో మళ్ళీ తిరిగి పెట్టుబడి పెట్టము అని చెప్పని ఒక కార్పొరేట్ సంస్థ. ఇటువంటి స్థితి నుంచి మళ్ళీ తిరిగి వాళ్ళ Andhra Pradesh పునర్నిర్మాణ బాధ్యత మరొకసారి చంద్రబాబు నాయుడు గారి భుజస్కంధాల మీద ప్రజలు ఉంచడం జరిగింది.
ఇటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు లక్షల కోట్ల అప్పుల్లో రాష్ట్రం కొనారిల్లుతా ఉంది. రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాష్ట్ర విభజన నాటి పరిస్థితులకు మళ్ళీ తిరిగి చేరింది. తర్వాత నిరుద్యోగ యువతలో ఒక రకమైన నైరాశ్యంతో మునిగి తేలుతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో యువతలో నమ్మకం కలిగించాలి. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులైతే ముఖ్యంగా వారు ఒకటో తారీఖు జీతం చూసి కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. ఇట్లా అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధ వాగ్దాన నేపథ్యంలో ఆయన్ని నమ్మి ఆయన వెనక నడిచి ఆయనకు ఓట్లేసిన మహిళలు ఆయన చేసిన వంచనతోటి వాళ్ళ ఒక రకమైన నైరాశ్యంలో మునిగి ఉన్నారు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి మద్యం పాలసీ మూలాన లక్షలాది కుటుంబాలు ఇవాళ ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చిన్నాభిన్నమై ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అటు సంక్షేమ రంగాన్ని మళ్ళీ తిరిగి మెరుగుపరచాలి. అదే సందర్భంలో రాష్ట్రానికి తిరిగి కోల్పోయిన బ్రాండింగ్ మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. పెట్టుబడులు ఆకర్షించాలి, ఉపాధి కల్పన జరగాలి, సంపద సృష్టి జరగాలి. రాష్ట్రానికి ఇవాళ గుదిబండగా మారిపోతున్న అప్పుల భారాన్ని క్రమక్రమంగా తగ్గించుకునే ప్రయత్నం జరగాలి. రాజధాని నిర్మాణం జరగాలి. ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా అభివృద్ధి చేయాలి. సివిక్ కమ్యూనిటీస్ మెరుగుపడాలి. ఇటువంటి పరిస్థితిలో మిగిలిన రాష్ట్రాల సరసన equal level playing field Andhra Pradesh రాష్ట్రం అందుకోవాలి అని అంటే ఖచ్చితంగా అహర్నిశలు ప్రభుత్వం, సమాజం కలిసి చేయి చేయి వేసి ఇవాళ కృషి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి పౌర సమాజం కూడా సహకరించి తోడుగా నిలిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది తప్ప, ఇవాళ ప్రభుత్వం ఏదైనా పరి పరిస్థితులు చక్కదిద్దడానికి ఒక కఠిన నిర్ణయం తీసుకోగానే మళ్ళీ ప్రతిపక్షం రోడ్డెక్కి మళ్ళీ విద్వేష రాజకీయాలు మొదలు పెడితే దానికి గనక ప్రజలు సహకరించినప్పుడు జీవితకాలం ఇవాళ Andhra Pradesh రాష్ట్రం అభివృద్ధికి నోచుకోకుండానే దూరంగానే మిగిలిపోద్ది తప్ప, చిత్తశుద్ధితో పరిస్థితులు మెరుగుపరచాలనుకునే పాలకులకి అండదండలు అందించి తీరాల్సిన అవసరం పౌర సమాజం చేతిలో ఉందనేది వాస్తవం. ఇటువంటి పరిస్థితిలో ఇప్పుడు బ్రాండింగ్ పునరుద్ధరణ కోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాల్సిన చర్యలు పరంగా చూసుకుంటే ఒక ప్రాపర్ అంబియన్స్ ఆయన వైపు నుంచి క్రియేట్ అవ్వాలి. అంటే Andhra Pradesh రాష్ట్రం, Andhra Pradesh రాజకీయ వ్యవస్థ, Andhra Pradesh పాలకులు కార్పొరేట్ వ్యవస్థకి సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మెరుగైన మానవ వనరులు ఉన్నాయి, ఇక్కడ కావాల్సినంతటి భూమి ఉంది, ఇక్కడ నీటి లభ్యత ఉంది, అన్నిటికన్నా ముఖ్యంగా రాజకీయ చిత్తశుద్ధి ప్రదర్శించదగిన పాలకులు ఉన్నారు అనే నమ్మకాన్ని కలిగించిన పక్షంలో పెట్టుబడిదారులు మళ్ళీ తిరిగి Andhra Pradesh వైపు చూడటానికి వీలు కలుగుతుంది. అలా ఒక్కొక్క సంస్థని ఒక్కొక్క సంస్థని గ్రౌండింగ్ చేయించడం మొదలు పెడితే ఆ సంస్థలు వాళ్ళ వాళ్ళ కార్యకలాపాలు స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించుకోగలుగుతున్నారన్న వాతావరణం సెట్ అయితే ఆటోమేటిక్గా అది మిగిలిన సంస్థలు ఛానలైజ్ అవటానికి ఆస్కారం కలుగుతుంది. దానికి తోడు ఇప్పుడు Amaravati ప్రాంతంలో గత ప్రభుత్వ హయాంలోనే భూ కేటాయింపులు జరిగిన వివిధ సంస్థలకు సంబంధించిన నూట ముప్పై సంస్థలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ సంస్థలు. వాటిని గ్రౌండింగ్ చేయించడం మొదలుపెట్టిన పక్షంలో ఒక నిర్మాణ రంగ పరంగా కానీ, అదే సందర్భంలో అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటున్న వారితో కూడిన ఒక ఎకనామిక్ యాక్టివిటీ బిగిన్ అవుద్ది. అంటే రాష్ట్రాన్ని నుంచి పెట్టుబడులు తరలిపోవటమే చూస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో కూడా మళ్ళీ పెట్టుబడులు తిరిగి రావటం అనేది మొదలవుద్ది. అక్కడ నిర్మాణ రంగం పుంజుకున్నప్పుడు దాని మీద డిపెండ్ అయి ఉన్న భవన నిర్మాణ కార్మికులే కాకుండా దానికి సంబంధించిన వ్యాపారాలు కూడా పురోగమించడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్క రంగాన్ని మెరుగుపరుచుకుంటా ఒక ప్రాపర్ అంబియన్స్ Andhra Pradesh ప్రభుత్వం నుంచి కలిగించినప్పుడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో తిరిగి కోల్పోయిన Andhra Pradesh బ్రాండింగ్ ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించుకోవడానికి, దేశంలో తలెత్తుకొని మిగిలిన రాష్ట్రాల సరసన సగర్వంగా నిలపడానికి ఆస్కారం కలుగుద్ది. అదే సందర్భంలో ఇవాళ ప్రతి చిన్న అవసరాలకి విద్య, వైద్యం, ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న యువతకి కూడా, అలాగే పౌర సమాజానికి కూడా వలసలు లేని సివిక్ కమ్యూనిటీస్ Andhra Pradesh లోనే క్రియేట్ చేయడానికి వీలవుద్ది. అదే సందర్భంలో వలసలు లేని ఉపాధి కల్పనకి కూడా మార్గం సుగమం అవుతుంది. కాబట్టి ఈ చర్యలన్నీ తీసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఇది ఒక ఐదు సంవత్సరాల కాలం సరిపోయే పని కాదు. రాజధాని నిర్మాణం జరగాలి అన్నా, ఇవాళ దెబ్బతిన్న పోలవరం డయాఫ్రామ్ వాల్ని రిపేర్ చేసి మళ్ళీ తిరిగి పోలవరం డ్యామ్ పూర్తి చేయాలి అన్నా, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా కుంటుపడున్న ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేయాలి అన్నా, తర్వాత Visakhapatnam Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor, Bengaluru Hyderabad industrial కారిడార్లని మళ్ళీ ప్రాపర్గా ట్రాక్ మీదకి ఎక్కించి వాటికి వాటిల్లో పరిశ్రమలు నెలకొల్పి నెలకొల్పడానికి కావాల్సిన చర్యలు తీసుకొని ప్రభుత్వ పరంగా వాటిని ప్రోత్సహించి అక్కడ పరిశ్రమలు గ్రౌండింగ్ అవటానికి కావాల్సిన వాతావరణం సృష్టించి ఆ పరిశ్రమలు గ్రౌండింగ్ అవ్వాలి అని అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఇదే విధమైన ఆలోచన విధానంతో, ఇదే విధమైన పనితీరుతోటి ఒక పది సంవత్సరాల పాటైనా సరే Andhra Pradesh రాష్ట్రాన్ని పరిపాలించిన పక్షంలో మాత్రమే Andhra Pradesh రాష్ట్రం కూడా సగర్వంగా తలెత్తుకొని దేశంలో మిగిలిన రాష్ట్రాల సరసన నిలబడుతుంది. ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటి అంటే రెండు వేల పద్నాలుగు నాడు Andhra Pradesh రాష్ట్రానికి బ్రాండింగ్ క్రియేట్ చేసుకోవడం ఒకటే సమస్య. దాన్ని క్రియేట్ చేసుకోగలిగారు, ఆ వాతావరణాన్ని సృష్టించారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన విధ్వంస పర్యవసానం ఏమైందంటే నమ్మకం కోల్పోయారు Andhra Pradesh పౌర సమాజం మీద, Andhra Pradesh రాష్ట్రం మీద నమ్మకం కోల్పోయారు. ఈ కోల్పోయిన నమ్మకాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించుకొని మళ్ళీ అక్కడి నుంచి ప్రస్థానం మొదలు పెట్టాల్సిన పరిస్థితి వాళ్ళ. ఈ నేపథ్యంలో ఈ కోల్పోయిన బ్రాండింగ్ పునరుద్ధరణకే కొంత టైం పడుతుంది. ఆ నమ్మకాన్ని కలిగించుకొని ఆ రాజకీయ చిత్తశుద్ధిని, పరిణతిని ప్రదర్శించి ప్రభుత్వం ఇతోధికంగా కృషి చేసిన పక్షంలో మాత్రమే మళ్ళీ తిరిగి సంస్థలో గ్రౌండింగ్ అవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇది ఓవర్ నైట్ ఏదో పాతాళ భైరవి విగ్రహం చేతికి దొరికి నుదుటి కానిచ్చుకొని కోరుకున్న వరం పొందినట్టుగా పరిస్థితులు అంత ఈజీగా సానుకూల పడవు. ఖచ్చితంగా టైం బీయింగ్ మాత్రమే పరిస్థితులన్నీ రెస్టోర్ అవుతాయి. అన్ని పరిస్థితులు సానుకూల పడి మళ్ళీ తిరిగి Andhra Pradesh అభివృద్ధి కూడా గాడిన పడటానికి ఖచ్చితంగా ఒక రెండు మూడు సంవత్సరాల కాలం పడుతుంది. ఈ రెండు మూడు సంవత్సరాల కాలం Andhra Pradesh పౌర సమాజం ఓర్పు సహనాన్ని ప్రదర్శించి ప్రభుత్వానికి అండదండలు అందించి తర్వాత నిదానంగా మనకి ఇక్కడ హైదరాబాద్లో ఉర్దూలో ఒక సామెత ఉంది, ఆ సఫర్కా అంటే కొంచెం వెయిట్ చేయటం వల్ల వచ్చే నష్టం లేదు, వెయిట్ చేస్తే ఆ పండిన పండు తీయగా ఉంటది అని చెప్పని. సఫర్కా మీఠా ఫల్ అని చెప్ప, సఫర్కా ఫల్ మీఠా, ఆ ఎస్ కరెక్ట్ వర్డ్ ఇది, సఫర్కా ఫల్ మీఠా అని చెప్పని అంటారు. అంటే వెయిట్ చేసిన పండు మంచి మధురంగా పండుతుంది. అట్లా కాకుండా ఆవేశపడిపోయి పిందగా ఉన్నప్పుడే కోసేస్తే అది తినడానికి పనికిరాదు, ఎందుకు పనికిరాదు, దాన్ని వృధా చేసినట్టు అవుద్ది. అట్లాగే ఇవాళ Andhra Pradesh ప్రభుత్వానికి కూడా పౌర సమాజం అండదండలు అందివ్వాలి, మద్దతుగా నిలబడాలి, వారిని చిత్తశుద్ధితో పనిచేయడానికి ఆస్కారం కలిగినవ్వాలి. అప్పుడు Andhra Pradesh ప్రభుత్వం కూడా ప్రజలకి కావాల్సిన మెరుగైన వసతుల కల్పనకు కానీ, మెరుగైన ఉపాధి కల్పనకు కానీ, మెరుగైన పరిపాలన అందించడానికి కానీ మార్గం సుగమవుద్ది అనేది వాస్తవం.
ధన్యవాదాలు సార్. మరి రెండు మూడేళ్ళు, సో రెండు మూడేళ్ళు టైం ఏం పట్టిన తర్వాత మరి ఈ లోపు మిగతా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అంటే అన్ని చక్కబడాల్సిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అభివృద్ధి పరంగా, బడ్జెట్ పరంగా కానీ ఇవన్నీ చూద్దాం. మరి రెండు మూడేళ్లలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పాత పరిస్థితులు తీసుకొచ్చి ఆ తర్వాత మిగిలిన రెండేళ్లలో రాష్ట్రంలో Amaravati కానీ పోలవరం కానీ అన్ని పూర్తి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు తీసుకెళ్ళాలని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.